Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము.
జ్ఞానము వలన ఇల్లు కట్టబడును, వివేచన వలన అది స్థిరపరచబడును. సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము మూడవ వచనము. సహోదరి సహోదరులారా, దేవుడు కోరిన విధంగా కుటుంబాన్ని ఎవరైనా కట్టుకోవాలనుకుంటే దేవుడిచ్చే జ్ఞానాన్ని పొందుకోవాలి. దైవిక జ్ఞానం లేకుండా ఒక ఇల్లు కట్టబడడం, అది స్థిరపరచబడడం అనేది జరగదు. జ్ఞానవంతులైన తల్లిదండ్రులు దేవునికి భయపడి ఆయన మార్గాల్లో నడవాలని పిల్లలకు నేర్పించడం ద్వారా బలమైన కుటుంబాన్ని కట్టుకుంటారు. దైవిక జ్ఞానం గొప్ప విజయానికి హామీ ఇవ్వనప్పటికీ అది జ్ఞానవంతుడైన వ్యక్తికి గొప్ప ఆనందాన్ని ఇస్తుంది. దైవ జ్ఞానం లేకుండా, దైవ భయం లేకుండా ఉండే వ్యక్తి ఈ లోకంలో విజయాలు సాధించవచ్చేమో గాని చివరికి అతని జీవితం నాశనానికి దారితీస్తుంది. అజ్ఞానం మనల్ని క్రీస్తుకు, ఆధ్యాత్మిక జీవనానికి, దేవుని దీవెనలకు, పరలోకానికి దూరంగా ఉంచుతుంది. అది మనుషులను నాశనం చేసే మహాశక్తి. జ్ఞానాన్ని అసహించుకునేవారు పరలోకాన్ని, దైవాశీర్వాదాలను, దేవుని జ్ఞానస్వరూపి అయిన క్రీస్తును ద్వేషిస్తున్నారు. అంతేగాక మరణాన్ని ప్రేమిస్తున్నారు. దేవుని జ్ఞానాన్ని నిరాకరించడం అంటే ఆధ్యాత్మికంగా ఆత్మహత్యతో సమానం. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, జ్ఞానము నివాసమును కట్టుకొని దానికి ఏడు స్తంభములు చెక్కుకొనినది. పశువులను వధించి ద్రాక్షారసమును కలిపి ఉన్నది. భోజన పదార్థములను సిద్ధపరిచి ఉన్నది. తన పనికత్తెల చేత జనులను పిలువనంపినది. పట్టణమందలి మెట్టల మీద అది నిలిచి జ్ఞానము లేనివాడా ఇక్కడికి రమ్మని ప్రకటించుచున్నది. తెలివిలేని వారితో అది ఇట్లనుచున్నది, వచ్చి నేను సిద్ధపరిచిన ఆహారమును భుజించుడి, నేను కలిపిన ద్రాక్షారసమును పానము చేయుడి. ఇక జ్ఞానం లేని వారై ఉండక బ్రతకుడి, తెలివి కలుగజేయు మార్గంలో చక్కగా నడువుడి అని. ప్రియులారా, యెహోవాయే నిజమైన దేవుడు. ఆయనే జీవము గల దేవుడు. సదాకాలము ఆయనే రాజు. ఆయన ఉగ్రతకు భూమి కంపించును. జనములు ఆయన కోపమును సహింపలేవు. మీరు వారితో ఈలాగు చెప్పవలెను, ఆకాశమును భూమిని సృష్టింపని ఈ దేవతలు భూమి మీద నుండకుండాను ఆకాశము క్రింద ఉండకుండాను నశించును. ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరచెను. ఆయన ఆజ్ఞ ఇయ్యగా జలరాశులు ఆకాశ మండలములో పుట్టును. భూమి అంత భాగములలో నుండి ఆయన ఆవిరేకజేయును. వర్షము కలుగునట్లుగా ఆయన మెరుపులు పుట్టించును. తన ధనాగారములలో నుండి గాలిని రావించును. తెలివిలేని ప్రతి మనుష్యుడు పశుప్రాయుడు. పోతపోయు ప్రతివాడును తాను చేసిన విగ్రహమును బట్టి అవమానము నొందుచున్నాడు.
అతడు పోత పోసినది మాయారూపము, అందులో ప్రాణమేమీ లేదు. అవి ఆశను చెడగొట్టు మాయాకార్యములు, విమర్శ కాలములో అవి నశించిపోవును. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాస్తూ ఈ విధంగా అంటున్నాడు, సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుష్యులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులైన మనుష్యులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాట్లాడవలసి వచ్చెను. అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మల్ని పెంచి తిని గాని అన్నముతో మిమ్మల్ని పెంచలేదు. మీరింకను శరీర సంబంధులై ఉండుట వలన ఇప్పుడును మీరు బలహీనులై ఉన్నారు కారా? మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా? ఒకడు నేను పౌలు వాడను, మరి ఒకడు నేను అపోల్లో వాడను అని చెప్పునప్పుడు మీరు ప్రకృతి సంబంధులైన మనుషులు కారా? అపోల్లో ఎవడు, పౌలెవడు? పరిచారకులే కదా. ఒక్కొక్కరికి ప్రభు అనుగ్రహించిన ప్రకారము వారి ద్వారా మీరు విశ్వసించితిరి. నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలుగజేసిన వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలుగజేయు దేవునిలోనే గాని నాటు వానిలోనైనను నీళ్లు పోయు వానిలోనైనను ఏమీ లేదు. నాటువాడును నీళ్లు పోయువాడును ఒక్కడే. ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును. మేము దేవుని జతపని వారమై ఉన్నాము, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు అని. సహోదరి సహోదరులారా, మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరుపారిన వారై ఇంటి వలె కట్టబడుచు, మీరు నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. ఆయనను అనుసరింపక మనుషుల పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూల పాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత మిమ్మల్ని చెరపట్టుకొని పోవువాడెవడైనా ఉండునేమో అని జాగ్రత్తగా ఉండుడి. ఏలి అనగా దేవత్వం యొక్క సర్వపరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సై ఉన్నాడు. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జ్ఞానము వలన ఇల్లు కట్టబడునని, వివేచన వలన అది స్థిరపరచబడునని, జ్ఞానాన్ని నిరాకరించడం అంటే ఆధ్యాత్మికంగా ఆత్మహత్యతో సమానమని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము నీ యందు భయభక్తులు కలిగి నీవిచ్చే జ్ఞానమును పొందుకొని మా పూర్ణ హృదయముతో మా పూర్ణ ఆత్మతో నిన్ను సేవించే వారముగా ఉండుటకు సహాయము దయచేయమని, మేము నిన్ను అంగీకరించిన విధముగా నీ అందు వేరుపారిన వారమై ఇంటి వలె కట్టబడుచు, మేము నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటే అందు విస్తరించుచు నీ అందుండి నడుచుకొనుటకు కృపచూపమని, ఆత్మీయంగా మాలో ప్రతి ఒక్కరిని నీవే బలపరచమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.